ఆ సినిమాలో సార్ ఇప్పుడు ఒకే ఒక్కడు అనే ఒక సినిమా వచ్చింది మన శంకర్ గారు అలాంటి సినిమా తెలుగులో రాలేదే అని ఫీల్ అవుతున్నాను అప్పటి వరకు ఇది వచ్చిన తర్వాత అంబా సాయిరామ్ అనిపించింది సో అలాంటి పొలిటికల్ డ్రామాస్ ఇంకా ఫ్యూచర్లో ఉన్నాయా ఉన్నాయి ఇప్పుడు నేను ఇప్పుడు చేస్తుంది వరదరాజ్ గోవిందం అని ఒక సినిమా చేస్తున్నా ఇది కూడా ఎక్స్ట్రాడినరీ కాన్సెప్ట్ అంటే ఇలా చట్టం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి న్యాయశాస్త్రం అనే పాయింట్ మేం ఆ తెలివి వల్ల ఇప్పుడు పొలిటికల్లో ఎంతమంది పొలిటికల్గానే కాదు పేదవాళ్ళు కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ ఇట్లా ప్రతి వాళ్ళు దోపిడీ అనేది అసలు ఎక్కడి నుంచి జరుగుతుంది ఈ దోపిడీని పట్టుకోవాలంటే ప్రతి ఒక్కడికి న్యాయశాస్త్రం తెలిసి ఉండాలి కరప్షన్ కరప్షన్ అంటే ప్రతి చోట జరుగుతుంది ఇది కానీ తెలియక చాలా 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 పోతున్నాయి చాలా జరుగుతుంది అది తెలిసిందంటే మాత్రం ప్రతి ఒక్కడు చాలా గొప్ప నాలెడ్జీ పీపుల్ అవుతాడు బ్రతుకు పట్ల చాలా ధైర్యంగా వ్యవహరిస్తారు సో దానికి భగవద్గీతకి ముడివేసి చెప్తున్నాను అనమాట భగవద్గీత పాయింట్ అని ఈ సినిమాలు సో అందుకని మనకి మొదటి న్యాయశాస్త్రం భగవద్గీత సో ఆ భగవద్గీత చెప్పింది ఎవరు శ్రీకృష్ణుడు సో అందుకని దాంట్లో సారాంశం ఏంటి కృష్ణుడు ఒక మనిషి ధర్మంగా ఎలా బ్రతకాలి సో అలా బ్రతకాలంటే ఈ న్యాయశాస్త్రంతో ప్రతి మనిషి ఎలా తయారవ్వచ్చు అనేది ఈ గీత అనేది ప్రతి ఒక్కళ్ళు చదవాలి దీని నుంచి న్యాయశాస్త్రాన్ని ఎలా పట్టుకోవాలి తెలిస్తే ఇప్పుడు సపోజ్ ఒక పోలీస్ ఉంటాడు మనమే బైక్ మీద వెళ్తాం వెళ్తా ఉంటే అతను స్టాప్ చేస్తాడు మన దగ్గర పేపర్లు అడుగుతుంటాడు మనం కొన్నిటి సమాధానం చెప్పండి నీ దగ్గర ఇది లేదు ఫైన్ కట్ట అంటాడు ఫైన్ కడతాం ఫైన్ లేదనుకోండి సార్ లేదంటే ఇదిగోండి ఇది పెట్టుకోండి ప్లీజ్ అని చెప్పేసి వెళ్ళిపో అలవాటు అలా మనం అలవాటు పడ్డాం వాళ్ళని అలా అలవాటు చేశాము ఎందుకు ఈ అనాలజీ వల్ల సో అందుకని ఇటువంటి మంచి పాయింట్ మీద ఇది ఏ లెవెల్లో అంటే ఇక ప్రతి ఒక్కరిని ప్రశ్నించే స్థాయిలాగా వెళ్ళింది ఈ పాయింట్ అందుకే దీంట్లో కృష్ణుడి పేరుని కలిగింది గోవిందం అని వరదరాజు హీరో పేరు గోవిందం తమిళనాడులో వెంకటేశ్వర స్వామిని వరదరాజు అంటారు అంటారు సో అందుకని వరదరాజు సో ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో ఒక రెండేళ్ళ నుంచి చాలా రీ రిలీజ్లు పెరిగిపోతున్నాయి సార్ ఎస్పెషల్లీ మా సబ్స్క్రైబర్స్ అడగమన్న క్వశ్చన్ ఏంటంటే మీ సినిమాలు చాలా కల్ట్ క్లాసిక్లు ఉన్నాయి కల్ట్ క్లాసిక్లు అంటే ఇప్పటిలాగా ఏదో కుర్రాలంతా అంతా వెళ్ళి యంగ్ బ్యాచ్ అంతా వెళ్ళేది కాదు ఆరు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు కలిసి కూర్చొని చూసుకునే సినిమాలను మీరు మాకు ఇచ్చారు అలా ఏ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు మీరు రీ రిలీజ్ చేయాలనేది సింహరాశి చేస్తే చాలా బాగుంటుంది అనేది సింహరాజ్ చేయొచ్చు శివరామరాజు చేయొచ్చు మహానంది చేయొచ్చు టైగర్ హరిచంద్ర ప్రసాద్ చేయొచ్చు ఎవడైతే నాకేంటి కూడా చేయొచ్చు అయితే ఏంటంటే వీటికి కొంచెం ప్రొడ్యూసర్లు కూడా ముందుకు రావాలి వచ్చి మళ్ళీ ఇప్పుడు అవన్నీ అప్పుడు ప్రింట్లో ఉన్నాయి ఇప్పుడు డిజిటల్కి కన్వర్ట్ చేసి ఆ సౌండ్లు ఇవన్నీ పట్టుకొని మళ్ళీ కరెక్ట్ చేయాలన్నమాట సో అవి చేసి ప్రొడ్యూసర్లు టచ్లోకి వస్తే వాటిని చేయొచ్చు సో ఐ హోప్ ఇప్పుడు వస్తున్న లవ్ సినిమాలకే ఆడియన్స్ ఇంత రెస్పాన్స్ ఇస్తున్నారు మీరు తీసిన లాంటి సినిమాలు వస్తే ఇంకా బాగుంటుందని ఈ జనరేషన్ పీపుల్ కూడా ఇలాంటి సినిమాలు కూడా తెలుగులో వచ్చాయని వాళ్ళకి గుర్తుండాలి సార్ అవును సో అలా ఇంకా మీరు తీసిన ఈ సినిమాల్లో స్పెసిఫిక్గా ఈ సిక్స్ సినిమాల్లో ఏదైనా సినిమాకి పార్ట్ టూ ఏమైనా ప్లాన్ చేస్తున్నా పార్ట్ టూ అనేది సింహరాశి చేయాలనేది నా మైండ్లో ఉంది సింహరాశి ఒకటి ఉంది ఎవడైతే నాకేంటి ఉంది బట్ ఏంటంటే కొంచెం ఇప్పుడు నాకు నాలుగు ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి నాలుగు జరుగుతున్నాయి నాలుగు జరుగుతున్నాయి సూపర్ గుడ్ ఫిల్మ్స్లో కూడా ఒక ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయ్యి ఉంది దానికి హీరో ఎవరు ఏంటనేది డిసైడ్ అవ్వాలి చాలా పెద్ద ప్రాజెక్ట్ సో అయితే నాది ఇప్పుడు జరుగుతున్న వాటిలో ఏంటంటే వరదరాజు గోవిందం ఒకటి జన్మభూమి అని ఇది మళ్ళీ గ్రేట్ పొలిటికల్ మూవీ అది ఒక రాముడి పరిపాలన అంటే ఒకప్పుడు బాబ్రి మసీదు గొడవలు ఉన్నాయి కదా అది కాదు కథ కానీ ఇప్పుడు పరిపాలన ఎలా చేయాలి పొలిటికల్ లీడర్స్ అసలు ఫస్ట్ వాళ్ళకు ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి పబ్లిక్కి కూడా తెలియాల్సింది ఏంటనేది కాన్సెప్ట్ మీద రామ జన్మభూమి చేస్తుంది దాని తర్వాత జేజమ్మ అని ఒకటి జరుగుతుంది మా పిల్లల సినిమా ఒకటి రేపు స్టార్ట్ అవ్వబోతుంది దసరాకి ఇద్దరు పిల్లలు నాకు ఇద్దరు మా పిల్లలు వాళ్ళని ఇద్దరిని హీరోలుగా ఇంట్రడ్యూస్ చేస్తాను సూపర్ సార్ అది అనమాట మీరు సినిమా కష్టపడ్డారు లేదు అదే కనిపిస్తుంది సార్ ఇప్పుడు కూడా సార్తో మాట్లాడడానికి వస్తున్నప్పుడు కూడా స్క్రిప్ట్ పనుల మీద బిజీ ఉన్నారు ఆయన మీ అంటే ఈ ప్యాషన్కి దండం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక పాతికేళ్ళ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా సార్ మీరు థర్టీ టూ ఇయర్స్ థర్టీ టూ ఇయర్స్ అమ్మో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ సో మన బి గోపాల్ గారి దగ్గర మీరు వర్క్ చేశారు ఏఎం రత్నం గారి దగ్గర వర్క్ చేశారు ముత్యాల సుబ్బయ్య గారు ముత్యాల సుబ్బయ్య మోహన్ గాంధీ గారు ఎడిటర్ గారు సార్ ఆయన ఎడిటర్ ఎడిటర్ ఆయన వాళ్ళ లో వచ్చేసాను అనమాట చాలా మంచి మంచి దర్శకులు శరత్ గారు ముత్యాల సుబ్బయ్య గారు ఏఎం రత్నం గారు బి గోపాల్ గారు సురేష్ వర్మ గారు మోహన్ గాంధీ గారు మంచి మంచి డైరెక్టర్ దగ్గర చేసిన మంచి మంచి బ్యానర్లు కూడా పూకూర్ బాబురావు గారు బ్యానరు మోహన్ గారి బ్యానరు మన శ్రవంతిశోర్ గారు బ్యానరు ఇట్లా చాలా మంచి మంచి వాళ్ళ దగ్గర వర్క్ చేశాను అందుకనే మాకు మంచి మంచి సినిమాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन